మహాశక్తివంతుడు అంటే ఒకరి బలానికి ఒకరు కుదరకుండా ఒకరి మించి ఒకరు బలవంతుని కూడా సృష్టించుతున్నాడు. చూడండి, పరమేశ్వరునికి అంత ఆరోగ్యవంతుడు తండ్రి. మనం ఇదే ముఖ్యమైన వేడుకోవాలని మీకు అందరికీ చెప్తున్నాను. తండ్రి, నీ ఎంత ఆరోగ్యం మాకు కొంతన్నా ఇవ్వండి అని వేడుకోండి. ప్రతి ఒక్కరూ మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే పరమేశ్వరునికి ఏ జబ్బులు రావు, అతనికి ఏమి లేదు, ఎప్పటికి బలశాలి, ఆనందము, అంత ఐశ్వర్యము అంతా అతనిదే. జీవితం అంతా ఏ యొక్క సృష్టి అతనిదే. అతని సంపదకు మించిన సంపద లేదంట. ఎంతో సంపద మేము ఇండియా కల్లా నంబర్ వన్ సావుకారు అంటారు. ఏంటి సావుకారు వాళ్ళు? ఇవన్నీ చదివినాక నేను అనుకుండేది, వారిని సంపద పరమేశ్వరునికి మించిన సంపద ఎవ్వరు లేరన్నాడు ఒకటే పారి వేదాలలో. అతనికి మించిన ఆయు ఆరోగ్యం కూడా ఎవ్వరికి లేదంట. అందువల్ల మనము ఏదైనా జబ్బు వచ్చేగినా పరమేశ్వర నీ కొడుకులము, నీ మాకు జబ్బులు లేకుండా నీ మాత్రమే చేయని తలుచుకుంటే మనకు ఎంతో మేలు చేస్తాడు పరమేశ్వరుడు. అందువలన జీవితంలో చూడండి, పాపం చేసిన అనుభవించి తీరుతాడు అని అంటారు. కానీ కొన్ని సందర్భాలు కొన్ని వేదాలలోనే కొన్ని భావంలో కొన్ని సూచకము సూచకంలో కొన్ని పాఠాలలో ఏం రాసినాడు, పరమేశ్వరుని అనంత భక్తితో చేసుకుంటే ఆ యొక్క పాపకరణము తగ్గుతుంది అంట. అంటే ఎక్కువ అనుభవించేది తగ్గిపోతుంది అంట, కొద్దిగా అనుభవిస్తాడంట. అటువంటి పాపం కూడా తగ్గుతుంది అంట. ఈ పాపం తగ్గుతుంది, ఈ విధంగా పోతుంది అంటే కొందరికి నమ్మకం లేస్తుందండి. ఎందుకు లేదో అర్థం కాదు. ప్రపంచంలో పరమేశ్వరుడు చేసే పనులకు కనుక్కోవాలంటే జ్ఞానం కనుక్కోవాలి. జ్ఞానంతో ఉంటే గిన తెలుసుకొని ఇది పరమేశ్వరుడు చేసిన పని అని తెలిసిపోతుంది అంట. ఈ లోకంలో చూడు, ఇది ఈ పని మాత్రం మనుషుల చేత కాదు, పరమేశ్వరుడు చేసిన పని అని తెలిసిపోతుంది అంట. ఇప్పుడు వానలు వంకలు ఇవన్నీ వస్తున్నాయి అంటున్నావు కదా, అది ఏ పనికైనా కానీ పరమేశ్వరుడు చేసిన పని అంట. సూర్యకిరణాలు పడుతున్నాయి అంటే ఆ కిరణాలతోనే మనకు నిన్ననే ఈ బుద్ధి చదివినా ఆ కిరణాలు వచ్చి పడుతుంటే మనం మాట్లాడగలుగుతున్నామంట. అటువంటి సృష్టి చేసినాడంట పరమేశ్వరుడు. చూడు, అప్పుడు ఆరోగ్యము అన్నీ ఆ సూర్యకిరణాల దాంతోనే సృష్టించినాడంట. వంకరగా వస్తుంది అంట కొన్ని కిరణాలు, ఆ కిరణాలు పడితే మంచి ఆరోగ్యం అంట. అందుకే ఎప్పటికైనా కానీ ఒక తూర్పు
సూర్యోదయం అప్పుడు సూర్యోదయం అప్పుడు
ఒక తూరు చూడండి, కిరణాలతో పచ్చయి బులుగు ఇట్లా పడతాయి. ఆ కిరణాలు ఎంతో ఆరోగ్యం అంట. అటువంటి వారు ఆ కిరణాలు తగిలితే ఆ యొక్క కిరణాల బలంతోనే పుచ్చుకొని పోయి భూగర్భంలో ద్రావకముని సాటికి పోయి పడతాయంట. ఆ పుచ్చుకొని పోయి భావకముని యొక్క సాట ఎక్కడ ఉండే సాట ఆడైనా పన్నారంటే అదే అంట. పచ్చ కిరణాలు పడితే బంగారు తయారయ్యేది. చూడు ఎంత ఎట్లా మనకు ఇక్కడ లేవులే, లోపల ద్రవకం ఉంటే కూడా మనకు కూడా బంగారు తయారయ్యేది. ఆ కిరణాలు అంతటా అంత అన్ని దేశాలకు ఉంది. కొన్ని కొన్ని సందర్భాల సాట కొన్ని స్థలంతో అటువంటి ద్రావక బలం ఉంటే ఆ యొక్క బంగారు తయారవుతుంది. ఈ విధంగా మహాశక్తిశాలి జగదీశ్వరుడు మనకు చాలా సహాయపడుతున్నాడు. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే అతడు ఏం చదువుతాడంటే, పరమేశ్వర ఎందుకు మాకు ఈ రోగాలు, కనీసం నువ్వు ఉన్నట్టే మాకు చేయి అని తలుచుకోవాలి. అప్పుడు మనకు ఏ రోగాలు లయం అయిపోతాయి. లయమైపోయి అందరూ ఆరోగ్యంగా ఉంటారని మనవి చేస్తున్నాను. ఎప్పటికే కానీ మనసు పూర్తిగా చేయాలంట. ఏది చేసినా కానీ పని కొన్ని ఇప్పుడు తలుచుకుంటున్నాం అనుకో, ఎంతో పని ఉంది అని కొంత మనసు పోతుంది. కొన్ని అబ్బా కాళ్ళు పట్టుకున్నాయి అని మనసు కాళ్ళు నొప్పులు పోతాయి. కానీ శరీరమే ఎప్పటికైనా పోయేదే. కానీ ఇప్పుడు ఉన్నంతకాలం ఉన్నా కానీ పరమేశ్వర మాకు ఆరోగ్యము ఐశ్వర్యము, ఆరోగ్యం మాకు ఉంటే చాలు, నీ మాదిరిగా ఆరోగ్యము శక్తి ఉంటే చాలు, మాకు కొంత ప్రసాదించండి, నేను నీ కొడుకునే కదా, నన్ను సృష్టించిన నువ్వే కదా అని అనంత భావంతో కళ్ళారా నీళ్లు కారి వేడుకోవాలి. బాధతో వేడుకుంటే ఆ దయామయుడు ఖచ్చితంగా మనకందరికీ ఆరోగ్యం ఇస్తాడని మనం చేసుకుంటున్నాం. ఇంతటి.